Welcome to Vision5TV. Bollywood భామ తెలుగులో ఐటమ్ సాంగ్ చేస్తూ క్రేజ్ దక్కించుకున్న బోల్డ్ బ్యూటీ ఊర్వశీ రౌతేలా ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. ఊర్వశీ రౌతేలా బాత్రూమ్ వీడియో లీక్ అయిందంటూ సోషల్ మీడియాలో ఓ వీడియో హైలైట్ అవుతుంది. ఇందులో ఊర్వశీ రౌతేలా అయితే కనిపిస్తుంది. కానీ అది లీక్ అయిన వీడియో కాదని, కావాలని స్క్రిప్ట్ ప్రకారం ప్లాన్గా వదిలిన వీడియో అని అర్థమవుతూనే ఉంది. ఇదేదో సినిమా ప్రమోషన్స్ కోసం చేసిన స్టంట్లా కనిపిస్తుందని నెటిజన్లు తేల్చి పడేశారు. ఇంకెన్ని రోజులు ఇలాంటి చీప్ పబ్లిసిటీ ట్రిక్స్ వాడుకుంటారు? ఇలా చేయడానికి సిగ్గులేదా? సినిమా ప్రమోషన్స్ కోసం ఇంతగా దిగజారాలంటూ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఊర్వశి చేస్తున్న ఓ బోల్డ్ సినిమా ప్రమోషన్స్ కోసమే ఇదంతా చేశారని నేషనల్ మీడియా కూడా చెబుతుంది. నెట్టింట్లో ఈ వీడియో మాత్రం ఇప్పుడు బాగానే ట్రెండ్ అవుతుంది. ఈ మధ్య సెలబ్రిటీలకు ఇలాంటి ప్రాంక్ వీడియోలు వదిలి సినిమాను ప్రమోట్ చేసుకోవడం ఫ్యాషన్గా మారింది. ఇది ఒక ట్రెండ్లా మారిపోయింది. కానీ నెటిజన్లు మాత్రం ఏది ఫేక్ ఏది ఒరిజినల్ అని ఇట్టే పసిగట్టేస్తున్నారు. ఇవన్నీ ప్రమోషనల్ స్టంట్స్ అని ముందే కనిపెట్టేస్తున్నారు. హేట్ స్టోరీ 5 కోసము ఇలా చేశారని చెబుతున్నారు. ఊర్వశీ రౌతేలా అంటే తెలుగు వారికి ఐటమ్ సాంగ్ గుర్తు వస్తాయి. పవన్ కళ్యాణ్, చిరంజీవి వంటి వారితో కలిసి స్టెప్పులు వేసింది. ఇక బిగ్ బాస్ స్టేజ్ మీద కూడా ఊర్వశి మెరిసింది. ఊర్వశితో సంపత్ నంది ఓ ప్రాజెక్ట్ను కూడా ప్లాన్ చేశాడు. కానీ ఇంతవరకు దాని అప్డేట్ మాత్రం ఏంటో తెలియడం లేదు. ఈ బ్యూటీకి బాలీవుడ్ మీద మోజు ఉన్నట్టుగా ఉంది. కానీ ఇక్కడ మేకర్లు ఆమెకు సరైన ఆఫర్లు ఇవ్వడం లేదనిపిస్తుంది. హీరోయిన్గా ఇక్కడ ఆమెకు అవకాశాలే రావడం లేదు. అందుకే బాలీవుడ్ మీద ఎక్కువగా ఫోకస్ పెడుతుంది.